హాయ్ అండి, నేను ఇక్కడ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నానండి. ముందుగా కళాయి పెట్టేసి ఆయిల్ వేసానండి. సన్నగా రెండు ఉల్లిపాయలు కట్ చేసేసి వేసేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, కొంచెం సాల్ట్ కూడా ఉల్లిపాయలకు సరిపోని వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి మగ్గించుకోండి. ఇదిగోండి మూత పెట్టేసాను. ఇప్పుడైతే వెల్లుల్లి కారం రెడీ చేసుకుందామండి. వెల్లుల్లిపాయలు మీ టేస్ట్ తగ్గట్టు కారము, కొంచెం చింతపండు, జీలకర్ర, అలాగే సాల్టు, ధనియాల పౌడర్ కూడా వేయండి. అలాగే వేసి ఈ విధంగా మెత్తగా చేసేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు చూసారు కదా, ఒకసారి కలుపుకుందామండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వెల్లుల్లి కారం కూడా వేసేసుకొని ఈ విధంగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకోవాలండి. కలిపేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇప్పుడు ఆరు గుడ్లు వేస్తున్నానండి. ఇట్లా ఘాట్లు పెట్టేసేసి వేస్తున్నాను. ఒకసారి గుడ్లు కూడా వేసేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకుందామండి. కలిపేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వేసిన ఆయిల్ బయటికి వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా చూసారు కదా, ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. చాలా చాలా.